వృశ్చిక రాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. ప్రధానంగా మనం గమనించాల్సిన మార్పులు ఏమిటి అని అంటే, రవి ఒకరు మారుతున్నారు 15వ తారీఖున. ఈయన మార్పుని కొంతవరకు మనం గమనించాలి. అలాగే దీంతో పాటుగా ప్రధానంగా శుక్రుడి మార్పుని, బుధుని మార్పుని, అలాగే ముఖ్యంగా కుజుని మార్పుని కూడా గమనించుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ కుజుని మార్పుని మనం గనక పరిశీలిద్దాం. ఎప్పుడైనా సరేనండి, ఇలాంటి కాంబినేషన్స్ వస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే కుజుని మార్పు, శని మార్పు, అలాగే మనకి రాహుకేతువుల మార్పు ఇలాంటివి జరిగినప్పుడు ఇలాంటివి కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటాయి. వేటికి సంబంధించి ఇబ్బందిని కలిగిస్తాయో చూద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరి యొక్క సంతానం గురించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే సంతానం గురించి ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీరికి తప్పనిసరిగా వీరికి కొంతవరకు సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. సంతానం కలగకపోవటం, అబార్షన్స్ లాంటివి అవ్వటం, లేదా కొంతవరకు వీరు మెడికల్ ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకునే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. అయితే ఇవేవి పెద్దగా మీకు అంటే ఒకటి ముఖ్యంగా వ్యక్తిగత జాతకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయినా ఇది ఒక రకంగా చెప్పాలి అంటే తీవ్ర సర్పదోషాలను కలిగిస్తోంది. అందుకని ఏమవుతూ ఉంటుందంటే మన ఆలోచన ధోరణి ఏదైతే ఉంటుందో ఇది చాలా వరకు ఇబ్బందికి, అంటే మీ ఆలోచన ధోరణి సరిగ్గా ఉండదన్నమాట. ఆలోచన ధోరణిలో అనేక మార్పులు కనపడుతూ ఉంటాయి. వీటన్నిటితో పాటు ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏం జరుగుతోందంటే మీకు మీ జీవిత భాగస్వామితోటి కూడా కొంతవరకు ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు కానీ, లేక వారు చెప్తున్న విషయం మీకు అంతగా రుచించకపోవడం కానీ, లేకపోతే వారితోటి మీకు అసలు మంచి జీవితం మీరు ఏదైతే ఆశిస్తూ ఉంటారో అది లభించకపోవడం కానీ ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటేనండి, ప్రధానంగా ఇలాంటి కాంబినేషన్స్ వస్తున్నప్పుడు తప్పనిసరిగా కొంచెం జాగ్రత్త వహించడం అనేది అవసరం. తొందరపాటు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోకూడదు, అట్లీస్ట్ ఒక 45 డేస్. కాబట్టి 45 డేస్ వరకు, లేదా ఆ తర్వాత కూడా ఉంటుంది, మినిమం 90 డేస్ అని చెప్తాను. కాబట్టి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. తొందరపడి చేసే నిర్ణయాల వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం మీ ఆర్థిక పరమైన విషయాలు కానీ, మీ కుటుంబ పరమైన విషయాలు కానీ, మీ తల్లిగారి తండ్రి గారి యొక్క ఆరోగ్యం సంబంధమైన విషయాలు కానీ, ఇందాక నేను మొదలు పెట్టడమే మీ సంతానంతో మొదలుపెట్టాను, సంతానపరమైన విషయాలు కానీ వీటికి సంబంధించి ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇంకా వీటితో పాటు పెట్టుబడులు పెడుతున్న వారు ఉంటారు కదా, ఈ పెట్టుబడులు పెడుతున్న వారు కూడా జాగ్రత్త వహించాల్సిందే. ఎందుకంటే ఏం జరుగుతూ ఉంటుందంటే మీరు పెట్టే పెట్టుబడుల వలన మీకు కొంత నష్టం అనేది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ అయినా దీర్ఘకాలిక పెట్టుబడులలో మీకు పెద్దగా ఇబ్బందులు కనిపించకపోయినా మీరు మాత్రం షేర్ మార్కెట్ కానీ, ట్రేడింగ్ కానీ, లేకపోతే మీరు స్పెక్యులేషన్స్ కానీ ఇలాంటివి గనక చేస్తూ ఉంటే తప్పనిసరిగా ఇందులో మీకు కొంత నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరే, వీటితో పాటు ముఖ్యంగా మీరు ఇల్లు మారటం కానీ లేకపోతే స్థల మార్పు కోసం మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అది ఉద్యోగానికి సంబంధించి అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగంతో ప్రమేయం లేకుండానే మీరు కొంత ఇల్లు మారాలి అనే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు కొంతవరకు కనపడుతున్నాయి. బట్ ఇది ప్రయత్నం అనేది కూడా మీకు 15వ తారీఖు లోపల ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా మీ మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, నాకు అనవసరపు విషయాలలో నేను ఎక్కువగా తలదూరుస్తున్నాను, లేకపోతే నాకు సంబంధం లేని విషయాలలో నేను ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. వీటితో పాటుగా ఉద్యోగానికి సంబంధించి కూడా మీకు వచ్చే మార్పులు చేర్పులు ఇవి మీలో ఎక్కువగా స్ట్రెయిన్ని, స్ట్రెస్ని క్రియేట్ చేస్తాయి తప్ప మీకు ఇవి పెద్దగా లాభాన్ని ఇస్తాయని మాత్రం చెప్పటం లేదు. అలాగే ఉద్యోగస్తులు డెఫినెట్గా ఉద్యోగపరంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే దీంతో పాటు మీకు కొంత స్థానచలనం లాంటి వాటి కోసం మీరు ప్రయత్నం చేసే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఇవి పెద్దగా మీకు అంత అనుకూలంగా ఉండే అవకాశాలు కనపడటం లేదు. అలాగే వీటితో పాటు కొంతవరకు శత్రువులు అధికంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మీరు ఎంత కష్టపడుతున్నా, ఎంత శ్రమ పడుతున్నా మీకు మాత్రం ఆశించిన విధంగా ఫలితాలు లేవనే నిరాశ మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో సాధారణంగా మీరు గనక గమనిస్తే వృశ్చిక రాశి వారికి ఎప్పుడూ కూడా చాలా వరకు బాగుంటుందనే చెప్పుకుంటూ వస్తాం. కానీ ఈసారి గోచార స్థితిలో చాలా వరకు కూడా మీరు 80-90% కష్టపడితే మీకు ఒక 35 to 40% result మాత్రమే కనపడుతూ ఉంటుంది. కొంచెం నెమ్మదిగా ఉండండి. అలాగే ప్రేమికులకి కూడా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. వివాహం దాకా వెళ్ళి క్యాన్సిల్ చేసుకోవడం కానీ, లేకపోతే ఎప్పటి నుంచో ఉన్న రిలేషన్షిప్లో నుంచి బయటికి వచ్చేందుకు కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితమైన జాగ్రత్తలు 100% పాటించాల్సిందే, ఇది మాత్రం తప్పదు. మీ యొక్క సీనియర్స్ తోటి లేకపోతే మీ మేనేజ్మెంట్ తోటి మీకు ఇష్యూస్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. అవి మీకు చాలా ఇబ్బందికరంగా కూడా మారుతాయి. కాబట్టి తొందరపడి మీరు ఎక్కడా కూడా మీరు నోరు జారటం కానీ, లేకపోతే మీ ప్రవర్తనలో కానీ ఎక్కడా మీరు ఎటువంటి మీ యొక్క అసంతృప్తిని లేకపోతే మీ యొక్క డిస్కంఫర్ట్ని మీరు ఎక్కడా చెప్పకపోవటం అనేది మంచిది. కొంచెం మీరు నెమ్మదిగా ఉండాల్సిన పరిస్థితులే కనపడుతున్నాయి. తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. తొందరపడి ఎక్కడా కూడా మీరు ఏ విషయం గురించి కూడా మాట్లాడకండి. మీ స్వవిషయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. అలాగే ఆస్తులకి సంబంధించి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కొంత ఆశాజనకంగా ఉండబోతోంది. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వ్యాపార పరంగా వారికి కొంత మూమెంట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మిగతా IT రంగంలో ఉన్న లేకపోతే మిగతా రంగాలలో ఉన్న వారికి మాత్రం కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీటితో పాటుగా ఇక్కడ వ్యాపారస్తులకి కూడా వ్యాపార పరంగా వీరికి కొంత చిన్న చిన్న మార్పులు ఉన్నా కూడా వీరికి పెద్దగా ఆశించిన విధంగా మార్పులుండే అవకాశాలు కనిపించడం లేదు. ఇక ఇక్కడ మెయిన్గా మనం సీనియర్ సిటిజన్స్ గురించి మాట్లాడతాం. సీనియర్ సిటిజన్స్కి కొంత అనారోగ్య సూచన కనపడుతోంది. ఆస్తికి సంబంధించి వీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం కనపడుతోంది. దీంతో పాటుగా ముఖ్యంగా వీరికి ఎక్కడ ఉన్నా కూడా, అంటే వారి సొంత ఇంట్లో ఉన్నా లేకపోతే పిల్లల దగ్గర ఉన్నా లేకపోతే వీరు ఎక్కడ ఉన్నా సరే ఒక రకమైన అసంతృప్తి అనేది వీరిలో భయము, అసంతృప్తి, ఆందోళన ఇలాంటివి వీరిలో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పే విషయం ఏమిటి అని అంటే వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ మాసం ఆశించిన విధంగా లేదనే చెప్పుకుంటున్నాం. కొంచెం వీరు జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పుకుంటున్నాం. కోపావేశాలను నిగ్రహించుకోవాలని చెప్పుకుంటున్నాం. ఆస్తులకి సంబంధించి కూడా ఇబ్బంది పడే అంశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేస్తారు అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇక వీటన్నిటితో పాటు ఇక్కడ రైతులకి ఏ విధంగా ఉంది అని కనుక గమనిస్తే రైతులకి మాత్రం ఇంకా కొంత వీరికి ఆశించిన విధంగా ఫలితాలు అయితే కనిపించటం లేదు. అలాగే ఆశించిన విధంగా రాబడి కూడా వీరికి కనిపించటం లేదు. కాబట్టి వృశ్చిక రాశి వారు మాత్రం ఈ మాసం అంతా కూడా వీరు చాలా ఎఫర్ట్ పెట్టాలి ప్రతి పనిలోనూ. అలాగే ఇష్టదైవ ఆరాధన అనేది చేస్తూ ఉండండి. ఈ విషయంలో మాత్రం మీరు అస్సలు మానకూడదు. నిత్యము దీపారాధన, అలాగే మనసు కృంగిపోకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉండండి. వీటితో పాటు మీరు ప్రత్యేకించి పంచముఖ ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, దీంతో పాటు స్వామివారికి అభిషేకం చేయించటం, అలాగే మీరు స్వామివారికి వాల పూజ, దీంతో పాటుగా కుదిరినప్పుడల్లా వడమాల వేయటం, నల్లని దుస్తులను దానమివ్వటం, ఇవి మీరు ఖచ్చితంగా చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నువ్వుల నూనెతోటి దీపారాధన కూడా చేస్తూ ఉండాలి. ఇది ఏ రోజు అని కాదు, కుదిరితే ప్రతిరోజు చేయాలి. మొత్తం 30 రోజులు చేయాలి. ఇలా చేయటం వలన మీకు కొంతవరకు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. అలాగే మీకు మానసికంగా కొంత అసంతృప్తి తొలగుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, శత్రువులపైన విజయాన్ని సాధించేందుకు మీకు అవకాశం కూడా లభిస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే. చేస్తే చక్కటి ఫలితాలు మీకు తప్పనిసరిగా కనపడతాయి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.